ప్రభునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విందాం. కీర్తన 37:1. మత్సరపడకుము, మత్సరపడకుము, ఊరికే తాపత్రయపడిపోతూ ఆవేశపడిపోకు. వేడెక్కాల్సిన సమయం అంటూ ఏదైనా ఉంటే అది కీర్తనలో మనకి కనిపించే సమయమే. దుర్మార్గులు ప్రశస్త వస్త్రాలు కట్టుకుని దినదినాభివృద్ధి చెందుతున్నారు. దుష్కార్యాలు చేసేవాళ్ళు పరిపాలకులు అవుతున్నారు. తమ తోటి వాళ్ళని నిరంకుశంగా అణగద్రొక్కుతున్నారు. పాపులైన స్త్రీ పురుషులు దేశమంతటా విచ్చలవిడిగా గర్వంగా తిరుగుతూ సకల సంపదలు అనుభవిస్తున్నారు అని మనం వీళ్ళందరినీ చూసి సహించలేకుండా ఆందోళన చెందుతూ ఉంటాం. అయితే అందుకని దేవుడు అంటున్నాడు, దుష్కార్యములు చేయువారిని చూచి మత్సరపడకు, ఆవేశపడకు, తాపీగా ఉండు. న్యాయం నీ వైపున ఉన్నా కూడా ఆవేశానికి పోతే అనర్థాలే వస్తాయి. మత్సరపడడం వల్ల మెదడు వేడెక్కుతుంది. బండి కదలడానికి అవసరమయ్యే శక్తిని మాత్రం పుట్టించదు. రైలు బండి ఇరుసు వేడెక్కిపోతే లాభమేముంది? ఇరుసుకు ఘర్షణ తగిలినప్పుడే అది వేడెక్కుతుంది. వేడి దానికి హానికరమే. రెండు పొడి వస్తువులు రాసుకుంటేనే ఘర్షణ పుడుతుంది. వాటి మధ్య మెత్తగా తిరగడానికి సహాయపడే చమురు ఏదైనా రాయాలి. మత్సరపడడం అనే మాటకి ఘర్షణ అనే మాటకి సంబంధం ఉండడం భావగర్భితంగా లేదు. మత్సరపడే వాళ్లలో దేవుని కృప అనే చమురు లేదని ఇది సూచిస్తుంది కదా. మనం మత్సరపడుతున్నప్పుడు సాఫీగా సాగిపోతున్న జీవన యంత్రం రాపిడితో తిరుగుతుంది. ఘర్షణ వల్ల ఇరుసులు అరిగిపోతాయి, వేడి పుడుతుంది. ఇది ఎక్కడికి దారితీస్తుందో ఊహించడం కష్టమే. నీ జీవన యంత్రపు చక్రాన్ని వేడెక్కనీయకు. దేవుని కృప అనే చమురు నిన్ను సాఫీగా ఉంచేలా చూసుకో. వేడికి ఆవేశం చూపించావంటే మనుష్యులు నిన్ను దుష్టుడిగా జమ కడతారేమో. విశ్రాంతి లేని హృదయమా, ఊరుకో, ఆవేశపడకు, ఆయాసపడకు. ప్రేమ చూపించడానికి దేవునికి వేవేల మార్గాలున్నాయి. కేవలము నమ్మకం మాత్రము ఉంచు, ఆయన చిత్తమేమిటో తెలిసేదాకా. హాహాకారాలు మాని నిబ్బరంగా ఉండు. వణికించే చలిగాలుల్లో కూడా ఓ ప్రయోజనాన్ని దాచి ఉంచాడాయన. ధైర్యం సమకూడేదాకా కేవలం ఆశతో కనిపెడుతూ ఉండు. శాంతి అంటే దేవుని చల్లని చిరునవ్వే. ఆయన ప్రేమ నువ్వు పోగొట్టుకున్నవన్నీ నీకు తిరిగి సమకూర్చి పెడుతుంది. కొంతసేపు ఓపిక పట్టు. ఆయన్ని ప్రేమించి ప్రేమిస్తూనే ఉండు. ఆయన ఎదపై హాయిగా నిద్రపో. ఆయన కృపే నీకు బలం, నీకు జీవం. ఆయన ప్రేమే విరిసే పూలహారం. ఆయన శక్తి నిన్ను కమ్ముకోగా కేవలం విశ్రమించు చల్లగా. విడిపించుకోవాలని పెనుగులాడకు. నీ బ్రతుకులో దేవుని జీవం ఉంది. ఆయన నుండి నువ్వు తొలగిపోకు. విశ్వాసం బలపడేదాకా కేవలం ప్రార్థించు, ప్రార్థిస్తూనే ఉండు. కావున దేవుని బిడ్డలారా, ఈ లోకంలో భక్తిహీనులను చూచి మత్సరపడకుండా వారి యొక్క అంతం ఎంతో సమీపంలో ఉందని, వారు నిత్య నరకాగ్నికి చేరువలో ఉన్నారని, నువ్వు అనుభవిస్తున్న కష్టాలన్నీ అతి త్వరలోనే తొలగిపోతాయని, దేవుడు నీకు ఇవ్వబోయేటటువంటి బహుమానం ఆయన దాచి ఉంచాడనే సంగతిని గ్రహించి దేవుని మీద విశ్వాసముతో ఆనుకొని ముందుకు సాగిపో. అందుకు పరిశుద్ధాత్మ దేవుడు తన కృపని నీకు సమృద్ధిగా ఇచ్చి నడిపించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ఈ వర్తమానాన్ని ఆలకించిన నీ బిడ్డల హృదయాల్లో ఎవరి మీద వారికి ఎటువంటి మత్సరం లేకుండా నైనా లోకములో అన్ని రకాల పాపాల్లో మునిగి తేలుతున్న వారు అనుభవించే సౌఖ్యాలను చూచి నీతిమంతులుగా మేము అనుభవిస్తున్న ఈ కష్టాలేమిటి, వారు అనుభవిస్తున్నటువంటి సౌఖ్యాలేమిటి అనేటటువంటి అనాలోచనలు వారిలోకి రానివ్వకుండా నీ ప్రజలకు నువ్వు దాచి ఉంచిన మేలు ఎంత గొప్పదో, అది పొందినప్పుడు ఎంత ఆనందంగా ఉంటుందో అనే విషయాన్ని వారు గ్రహించి నాయన తమ ఆధ్యాత్మిక జీవితంలో ఈ లోక సంబంధమైనటువంటి నాయన వేటి కొరకైన తాపత్రయము వారిలో లేకుండా నిత్య జీవానికి నడిపించే నీ మార్గంలో సుస్థిరంగా వారు నిలిచి ఉండి ప్రభా అంతము వరకు సహించి నీ రాజ్యవారసులు కావడానికి నీ ఆత్మశక్తిని వారిలో నింపి నడిపించమని ఈ మనులని యేసు నామమున అడిగి వేడుకుని పొందియున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని కృప మీ అందరికీ సదా తోడై నడిపించునుగాక. ఆమేన్.